Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనకు ప్రేరేపించిన వాక్యం, యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత శ్రమలు ఎందుకు వస్తాయి? ఈ విషయం గురించి నాకు ఫోన్ చేసి మెసేజ్ చేసి చాలామంది చెప్తున్నారు. మేము ఇంతకుముందు అన్యజనులుగా ఉన్నాము, ఇప్పుడు మేము దేవుడి గురించి తెలుసుకొని మేము దేవుళ్ళలోకి వచ్చాము. కానీ తర్వాత మాకు విపరీతమైన శ్రమలు వచ్చి మమ్మల్ని ఇంట్లో వాళ్ళు తృణీకరించారు, అందరూ అవమానిస్తున్నారు, వెక్కిరిస్తున్నారు అని చెప్పేసి మాకు చాలా బాధగా ఉంది. ఇప్పుడు మేము ఏం చేయాలి? మేము విశ్వాసం పక్కకి వెళ్ళిపోవాలా లేదంటే దేవుళ్ళో కొనసాగాలా, నాకు చెప్పండి అని ఫోన్ చేసి చెప్తారు నాకు. అలాంటి వాళ్ళకి నేను ఒక మాట చెప్తాను, మీకు ఎప్పుడైతే దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత విశ్వాసంలో బలపడుతున్నారో అప్పుడు మీకు ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. ఎందుకంటే దేవుడు ఒక చిన్న టెస్ట్ పెడతాడు, అవే శ్రమలు. ఆ శ్రమల్లో మీరు నిలబడినట్లయితే, యోబు గారి వలె నిలబడినట్లయితే తప్పకుండా మీకు వచ్చిన శ్రమలు మొత్తాన్ని తీసివేసి అంతకి రెండింతలు మేలు చేసి దేవుడు గెలిపించే రోజు ఒక రోజు వస్తుంది. ఆ ఒక్కరోజు you are the hero. మీ జీవితంలో మిమ్మల్ని ఎవరు అవమానించరు. ఇప్పుడు దాకా మిమ్మల్ని అవమానించి నిందించిన వాళ్ళందరూ మీ దగ్గరకు వస్తారు. మీరు కోల్పోయిన సమస్తాన్ని మీరు తెచ్చుకుంటారు. దేవుడు మీకు ఇప్పిస్తాడు అంతా. అలా ఉంటేనే దేవుడు తప్పకుండా మీ సమస్యలు పోగొట్టి ఇక జీవితంలో శ్రమలు అనేవి రాకుండా చేస్తాడు. అంతేగాని మేము అనవసరంగా దేవుణ్ణి నమ్ముకున్నాము, మాకు ఈ శ్రమలు రావడానికి కారణం యేసుక్రీస్తు ప్రభు, మేము అసలు క్రీస్తు నమ్ముగా ఉన్నా బాగుండేది అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ బాగుపడ్డ వాళ్ళు కానీ నాశనమైన వాళ్ళు ఇంతవరకు లేరు. ఎందుకంటే దేవుని కృప అలాంటిది. మీరు విశ్వాసంలో బలంగా ఉండి తప్పకుండా ప్రార్థన చేసి మిమ్మల్ని మీరు నిరూపించుకుంటే దేవుడి దగ్గర దేవుడు తన గురించి తను నిరూపించుకుంటాడు. అది దేవుడికి కావాల్సింది. అలా మీరు బలంగా ఉన్నట్లయితే ఇక మీదట ఎటువంటి శ్రమలు రాకుండా ఆ శ్రమలు వచ్చిన శ్రమలన్నిటి తీసివేసి దేవుడు మీకు తప్పకుండా ఒక గొప్ప కార్యం చేసి మీ నిందలు, అవమానాలు, మీకు డబ్బులు లేకుండా బాధపడిన విషయాలు అన్నిటి తీసివేసి మీ సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ధనాన్ని సమృద్ధిగా ఇస్తాడు, మంచి సంతానాన్ని ఇస్తాడు, మంచి ఫ్యామిలీని ఇస్తాడు, మీరు కోల్పోయిన అన్నీ తిరిగి ఇస్తాడు. అలా ఉంటే ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని దేవుళ్ళో ఉంటారని, విశ్వాసంగా ఉంటారని, దేవుళ్ళ నమ్మకంగా ఉంటారని కోరుకుంటూ ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను.